హలో అండి, welcome to S S vantalu and poojalu. ఈరోజు వీడియో వచ్చేసి మిల్లెట్స్తోనండి కొర్రల లడ్డు. చాలా ఈజీగా చాలా హెల్తీగా చేసుకోవచ్చు. ఈ శ్రావణ మాసంలో ఈ విధంగా లడ్డూలు చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టండి. అమ్మవారు కూడా వెరైటీ కోరుకుంటుంది కాబట్టి మన ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇలా రుచికరమైన లడ్డూలు చేసి పెట్టామనుకో ఎంతో ఇష్టంగా తినేస్తుంది. అది ఎలా ఏంటి దాని వివరాలన్నీ ఇప్పుడు చూసేద్దాం. దానికోసం స్టవ్ ముట్టించేసి మూకుడు పెట్టేసి ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి కాగాక డ్రై ఫ్రూట్స్ వేయించి పక్కన పెట్టేసుకోవాలి. కిస్మిస్లు మనకు నచ్చిన ఏవైనా వేయించుకోవచ్చు అండి. కొంతమంది పచ్చి కొబ్బరి కూడా వేయించుకుంటారు. ఇలా వేయించి పక్కన పెట్టేసి అదే నేతిలో కొర్రలు ఒక కప్పు తీసుకోవాలి. నేనైతే నానబెట్టలేదండి, నానబెట్టాల్సిన అవసరం లేదు. ఒకవేళ నానబెట్టాలనుకుంటే రెండు మూడు గంటలు నానబెట్టేసుకొని మొత్తం ఆరిపోవాలండి. గాలికి ఎండకు కాకుండా గాలికి ఆరబెట్టుకొని అప్పుడు వేయించుకోవచ్చు. కానీ ఇలా వేయించితే మనకు రవ్వ రవ్వగా పంటి కిందికి చాలా టేస్ట్ ఉంటుంది. ఇట్లా మనకు ఒక ట్వంటీ మినిట్స్ మొత్తం సిమ్లోనే పెట్టి మంచి అరోమా వచ్చేంత వరకు వేయించి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే మూకుల్లో ఒక సగం కప్పు పల్లీలు తీసుకోవాలి. పల్లీలు కూడా సిమ్లో పెట్టేసి మంచి కొద్ది సగం వేగాక ఒక పది గల్లా బాదం తీసుకొని బాదం కూడా అందులో వేసేసి వేయించుకోవాలి. ఇలా ఇవన్నీ ఫ్రై చేసుకున్నాక వీటిని కూడా పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా వేయించి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనకు కొర్రలు మొత్తం చల్లారాక మిక్సీ పట్టుకోవాలండి. కొర్రలు చూసారుగా అంతా చల్లారిపోయాయి. మొత్తం చల్లారాక మిక్సీ పట్టేసుకోవాలి. ఫస్ట్ కొర్రల్ని ఒకసారి పట్టేసుకొని ఇందులో ఒక నాలుగు విలా చేసుకొని పట్టేసుకోవాలి. ఇలా పట్టాక ఇప్పుడు ఇందులోనే మనం ఇందాక వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా వేసుకోవాలి. పల్లీలండి పొట్టు తీయాల్సిన అవసరం లేదు, అన్నీ పొట్టుతోని వేస్తే చాలా హెల్దీ కాబట్టి పొట్టుతోనే వేసి పట్టేసాను నేనైతే. ఇప్పుడు మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ అయినాక చివర్లో ఒక కప్పు బెల్లం తీసుకున్నాండి. కప్పు కూరలకు కప్పు బెల్లం పడుతుంది. అంటే మనకు పల్లీలు కూడా సగం కప్పు ఉన్నాయి కదా, కప్పున్నర వాటికి కప్పు బెల్లం అనుకోవాలి. చూసారు, ఇలా ఫైనల్గా మొత్తం మెత్తగా పట్టేసుకోవాలి. మనకు ఇంకా రవ్వ రవ్వ అనిపిస్తే మళ్ళీ ఒకసారి అయినా పట్టుకోవచ్చు. ఈ విధంగా మనకు లడ్డూకు పౌడర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ముట్టించేసి మళ్ళీ మూకుడు అదే మూకుడులో మళ్ళీ ఒక రెండు మూడు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అనేది మన చాయిస్ అండి, ఎంత వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. దాన్ని బట్టి మీరు వేసుకోండి. ఇలా వేసి కాగాక స్టవ్ బంద్ చేయాలి. స్టవ్ బంద్ చేసి ఇప్పుడు ఈ పౌడర్ని అంతా ఇందులో వేసేసుకుంటే ఆ వేడికి మనకి ఇందులో ఉన్న బెల్లం కూడా ఇంకొంచెం కరిగిపోతుంది. తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసి ఒకసారి కలుపుకోవాలి. మనకు కాలుతుంది అనుకున్నప్పుడు చేతితోని కాకుండా అండి గంటతోని కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా అంతా కలిసే విధంగా కలుపుకుంటే మొత్తం మనకు లడ్డు కావటానికి ఈజీగా వచ్చేస్తుంది.
ఇప్పుడు దీన్ని మనం లడ్డు లెక్క కట్టేసుకోవటమే, అంతే అండి. చాలా సింపుల్, చాలా టేస్టీ. ఇవి పిల్లలు పుష్టిగా బలంగా ఎముక పుష్టికండి కొర్రల్ని బాగా వాడతారు. ఇంతే అండి. వీడియో మీకు నచ్చిందండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఎలా వచ్చిందనేది కూడా నాకు కామెంట్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ని ఫస్ట్ సారి చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you for watching. Video అంతా చూశాక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవకండి. Thank you.